ఈ రోజుల్లో డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నాడో లేదో తెలియదు, కానీ యాక్టర్ కొడుకు మాత్రం ఖచ్చితంగా యాక్టర్ అవుతున్నాడు. తండ్రి బ్యాక్గ్రౌండ్ నటన అయితే కొడుకు కూడా ఖచ్చితంగా అదే దారి ఎంచుకుంటున్నాడు. సక్సెస్ అవుతాడా లేదా అనేది తర్వాత మాట. ముందు ఇండస్ట్రీలోకి వచ్చేస్తున్నాడు ఆ వారసుడు. తండ్రి పేరు వాడుకుని సినిమాలు చేస్తున్నాడు. కానీ ఇక్కడ ఒక వారసుడు మాత్రం కొండంత అండ ఉన్నా వ్యవసాయం కోసం సినిమా ఇండస్ట్రీని వదిలేస్తున్నాడు. వినడానికి కాస్త విచిత్రంగా అనిపించినా కూడా ఈ ఆసక్తికరమైన కథ మలయాళ ఇండస్ట్రీలో జరుగుతుంది. అక్కడ మోహన్ లాల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు ఇండస్ట్రీలో కూడా ఆయనకు అదిరిపోయే ఇమేజ్ ఉంది. ఇక్కడ కూడా ఆయన సినిమాలు మంచి విజయం సాధిస్తున్నాయి. ఆయనకు ప్రణవ్ అనే వారసుడు ఉన్నాడు. మమ్ముట్టి కొడుకు దుల్కర్ సల్మాన్ ఇప్పటికే స్టార్ హీరో అయ్యాడు కాబట్టి ఆయన గురించి అందరికీ తెలుసు. కానీ మోహన్ లాల్ కొడుకు ప్రణవ్ గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మలయాళంలో ఈయన నటించిన హృదయం సినిమా క్లాసిక్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. సౌత్ మొత్తాన్ని ఒక ఊపు ఊపిన దర్శన అనే పాట హృదయం సినిమాలోనిదే. కేరళలో ప్రణవ్ మోహన్ లాల్ కు మంచి ఫాలోయింగ్ ఉంది. వరుస సినిమాలు చేస్తే స్టార్ అవుతాడు కూడా. కానీ అంత పెద్ద విజయం సాధించిన తర్వాత కూడా ప్రణవ్ నుంచి సినిమాలు రాలేదు. ఆయన తండ్రి మోహన్ లాల్ ఏడాదికి మూడు నాలుగు సినిమాలు చేస్తున్నాడు. కానీ ప్రణవ్ మాత్రం మూడేళ్లకు ఒక సినిమా కూడా చేయడం లేదు. అదేంటి అని అడిగితే అసలు విషయం బయటకొచ్చింది. ఈయనకు సినిమాల కంటే కూడా వ్యవసాయం మీద ఎక్కువగా ఫోకస్ ఉంది. అందుకే బంగారం లాంటి కెరియర్ కళ్ల ముందు కనిపిస్తున్నా కూడా దాన్ని వదిలేసుకుని రైతుగా మారిపోయాడు ప్రణవ్. ప్రతి సినిమా కంప్లీట్ కాగానే అనుభవం కోసం ఏదో ఒక ఊరికి వెళ్తుంటాడు. ప్రస్తుతం స్పెయిన్లో ఉన్న ప్రణవ్ అక్కడ ఓ ఫామ్ హౌస్ లో ఉంటూ గొర్రెలు గుర్రాల కాపరిగా పనిచేస్తున్నాడు. భోజనం, షెల్టర్ ఇస్తారని, జీతం మాత్రం ఉండదని గతంలో ఆయన తల్లి మోహన్ లాల్ సతీమణి తెలిపారు. కెరియర్ మొదలుపెట్టిన ఏడేళ్లలో కేవలం ఐదు సినిమాలు మాత్రమే చేశాడు ప్రణవ్. నెక్స్ట్ లూసిఫర్ త్రీలో యంగ్ మోహన్ లాల్ పాత్రలో నటించబోతున్నాడు ప్రణవ్. ఇందులో స్టీఫెన్ గా కనిపించబోతున్నాడు. రెండు మూడేళ్లకు ఒకసారి ఏదైనా మనసుకు నచ్చిన కథ వస్తే తప్ప నటన వైపు అసలు చూడను కూడా చూడడు ప్రణవ్. ఈ రోజుల్లో వారసులు వరుసగా సినిమాలు చేసి ఎప్పుడెప్పుడు స్టార్ హీరోలైపోదామా అని చూస్తుంటారు. కానీ ప్రణవ్ మాత్రం వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నా వాటిని కాదని తన మనసుకు నచ్చిన జీవితాన్ని వెతుక్కుంటూ వెళ్లిపోతున్నాడు. సాదా సీదాగా ఉంటూ రైతుగా గడపడానికి ఇష్టపడుతున్నాడు. కేరళలో కూడా ఈయనకు ఒక ఫామ్ ఉంది. అక్కడ తనకు ఉన్న వందల ఎకరాల్లో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. మోహన్ లాల్ కూడా తన కొడుకు ఇష్టాన్ని కాదనకుండా ఏది కావాలంటే అది సరే అంటున్నాడు. ఇప్పట్లో ఇలాంటి భావజాలంతో ఒక స్టార్ హీరో కొడుకు ఉండడం నిజంగా కష్టం. ఈ విషయంలో ప్రణవ్ మోహన్ లాల్ తనదైన ప్రత్యేకతను చూపిస్తున్నాడు.